హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితికి పత్రి తీసుకురావడానికి అయితే మీ మార్కెట్కి వెళ్ళామండి. ఈలోగా అయితే వర్షం చిరుజల్లు పడుతూ ఉంది. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా ఆనందంగా అనిపించింది. పత్రికి కోసం అయితే వెళ్ళాము. బయట మొత్తం అన్ని చోట్ల ఇంకా షాపులు అయితే తెరిసే ఉంటాయి కదా. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే ఇంకా జనం ఇంకా రద్దీగా, ఇంకా సాయంత్రం అయితే చాలా రద్దీగా ఉంటుందనే ఉద్దేశంతో ముందే మేము పెందలాడే వెళ్ళాము. వెళ్ళి ఇంకా వినాయక చవితికి కావాల్సినవి పత్రి అలాగే అన్నీ తెచ్చుకున్నాము. కొబ్బరికాయలు, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చాము. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మాకైతే సెంటర్లో చాలా కళగా ఉంటుందండి. అదంతా తీద్దాం అనుకున్నాను కానీ నాకు కొంచెం కుదరలేదు. ఎందుకంటే షార్ట్ వీడియో తీయాలి, పైగా జనం ఎక్కువగా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు కనుక ఇంకా తప్పించుకోవడం అది కొంచెం కష్టంగా ఉంది. మెయిన్ రోడ్ అని చెప్పి నేను తీయడం కుదరలేదు. ఇదిగోండి, ఈ మొత్తం పత్రికి సంబంధించిన అన్నీ కూడా చక్కగా అన్నీ అమర్చి పెడుతూ ఉన్నారు. గరిక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే చాలా సరదాగా అనిపించింది. వాతావరణం అయితే చాలా చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. చిరుజల్లు పడుతూ ఉంటే ఆ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి చక్కగా దేవుడికి కావాల్సిన పూజా సామాగ్రి తెచ్చుకోవడం చాలా సంతోషం అనిపించింది. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.